ఎన్నో సవాళ్ళు మరెన్నో సంతోషాలతో 2024 ముగుస్తుంది. ఇక కొత్త సంవత్సరం ఎలా ఉండబోతుంది? ఏ నలుగురు కలిసినా ఇదే మాట్లాడుకుంటున్నారు. ఇక రియల్ ఎస్టేట్ రంగం పైన ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. 2024లో ఎదురైనటువంటి అనుభవాలు, ప్రభుత్వం ప్రకటిస్తున్న కొత్త పాలసీలు, ప్రాజెక్టుల ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, కొత్త సంవత్సరంలో రియల్ ఎస్టేట్ రంగం ఏ విధంగా పురోగతిలోకి వస్తుందనే విషయంపైనే ప్రధాన చర్చ. వీటికి తోడు ప్రస్తుతం రియల్ ఎస్టేట్ రంగంకు ఎదురవుతున్నటువంటి సవాళ్ళు ఏంటి, అధిగమించాల్సిన అవసరాలు ఏంటి, వీటన్నిటిపై ఇప్పుడు చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు సునీల్ చంద్రారెడ్డి గారు, అదేవిధంగా శ్రీధర్ రెడ్డి గారు నిర్మాణ రంగం నిపుణులు. సార్ సునీల్ గారు, 2024 ప్రస్తుతం రియల్ ఎస్టేట్ రంగం ఏ విధంగా ఉంది? ఈ ఏడాది ప్రభావం చూపిన అంశాలు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి పరిణామాలు, వీటన్నిటిని మీరు ఎలా చూస్తారు?
2024 స్టార్ట్లో అంటే మీకు డిసెంబర్లో 2023 డిసెంబర్లో ఎలక్షన్స్ ఉండడము, 2024 మేలో మళ్ళీ ఎలక్షన్స్ రావడం, ఏప్రిల్ మేలో కొంచెం డెఫినెట్గా ఎలక్షన్స్ వచ్చినప్పుడు రియల్ ఎస్టేట్ మార్కెట్ కొంచెం స్లో అవుతుంది. అదే కాకుండా కొంచెం హైడ్రా మీద కూడా కొంచెం ఇనీషియల్గా చాలా అపోహలు ఉన్నాయి అది. సో ఇవన్నీ కొంచెం రియల్ ఎస్టేట్కి నెగిటివే అయిందండి. బట్ మీరు యాక్చువల్ స్టాటిస్టిక్స్ చూస్తే మీకు ఈ year commercial real estate absorption 56% పెరిగిందండి. 2023లో 8 మిలియన్ స్క్వేర్ ఫీట్ అబ్జార్బ్ అయితే 2024లో 12.5 మిలియన్ స్క్వేర్ ఫీట్ అబ్జార్బ్ అయింది. రెసిడెన్షియల్ రియల్ ఎస్టేట్లో కూడా ఓన్లీ 5% సేల్స్ తగ్గాయి compared to last year. Last year about 61,000 units sale అయితే ఈ year about 57,500 units sale అయ్యాయి. అదర్వైజ్ మనకి రియల్ ఎస్టేట్ 25 మాత్రం చాలా బాగుంటుందని అనుకుంటున్నాము. మెయిన్ ఎందుకంటే హైదరాబాదు ఎకోసిస్టమ్ ఏదైతే ఉందో మీకు బ్యూటిఫుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. ప్లస్ మీరు హైదరాబాద్ జీడిపి తీసుకుంటే మీకు మొన్న సిఐఐ అండ్ నైట్ ఫ్రాంక్ కలిసి ఒక జాయింట్ రిపోర్ట్ రిలీజ్ చేశారు. Hyderabad will be growing at 8.47 from year 2018 to 2035. మీకు ఇండియా గ్రోత్ రేటు 6.6% ఉంటే హైదరాబాద్ గ్రోత్ రేటు 8.47% ఉంటుంది. ప్లస్ మనకి ఎంప్లాయ్మెంట్ చూస్తే ఎవ్రీ ఇయర్ IT రంగంలో 1.25 to 1.5 lakh jobs create అవుతున్నాయి. మీకు ఎండ్ ఆఫ్ 2023 చూస్తే IT ఐటీఎస్లో 9.05 lakh employees ఉన్నారు. ఇదే కాకుండా హైదరాబాదు కొంచెం చిన్న స్టేట్ అయినా fourth largest contributor to India's GDP plus మనకుండే లైఫ్ సైన్సెస్ కానివ్వండి, బల్క్ డ్రగ్స్ కానివ్వండి, మనకుండే ఇన్ఫ్రాస్ట్రక్చరు, మనకుండే cosmopolitan culture plus climatic conditions, ఇవన్నీ చూస్తే Hyderabad is a city to invest in. ఎవరైనా కానివ్వండి, ఈరోజు ఆల్ ఇండియానే కాదు, ఆల్ ఓవర్ the world నుంచి కూడాను they are looking at Hyderabad to make investments.
Okay sir. Okay Sridhar Reddy గారు, ఎన్నో ఆశలతో కొత్త సంవత్సరంలో అడుగుపెట్టబోతున్నాం. ఈ కొత్త సంవత్సరం నిర్మాణ రంగం ఏ విధంగా ఉంటుందని మీరు అంచనా ఇస్తారు? ప్రభుత్వం చాలా నిర్ణయాలు ప్రకటిస్తుంది, కొత్త కొత్త ఆలోచనలు ప్రతిపాదిస్తుంది, వీటన్నిటిని ప్రభావం ఎలా ఉంటుంది?
సునీల్ గారు చెప్పినట్టుగా కొంత ఎలక్షను, అంటే స్టేట్ ఎలక్షన్ జరిగింది, నవంబర్లో స్టేట్ ఎలక్షన్ జరిగింది, కొత్త ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ నేషనల్ సెంట్రల్ ఎలక్షన్స్ అయ్యాయి. ఇవన్నీ ఒక 6 to 8 months జరిగింది. దీని తర్వాత కొంత హైడ్రా అనేది చాలా మంచిదండి. ప్రభుత్వం తీసుకున్న ఒక మంచి పాయింట్లలో అది చాలా మంచిది. ఎందుకంటే మన లేక్స్ మనం ప్రొటెక్ట్ చేసుకోలేకపోతే, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ని మనం ఆపకపోతే ఇంకా ఎవరు ఆపరు. కాబట్టి ప్రభుత్వం రాగానే అది మంచి స్టెప్ తీసుకుంది. కాకపోతే దాన్ని కొంత అన్ఆర్గనైజ్డ్ సోషల్ మీడియా కొంత దాన్ని నెగిటివ్గా చూపించారు. కానీ అది రియల్ ఎస్టేట్కి చాలా పాజిటివ్. ఎందుకంటే అనాథరైజ్డ్ బిల్డింగ్స్ని, అనాథరైజ్డ్ వాటిని వాళ్ళు ఎఫెక్ట్ చేసినప్పుడు పబ్లిక్ వచ్చి ఆథరైజ్ దాంట్లో కొనుక్కుంటారు. ఆథరైజ్ దాంట్లో ఎప్పుడు ప్రైస్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అనాథరైజ్ అతనికి పర్మిషన్ ఉండదు, ఏముండదు, కాబట్టి ఆయన ఏదో కట్టేస్తాడు. అలాంటిది కొంత దాన్ని నెగిటివ్ అయింది. దాన్ని ప్రభుత్వం సరిదిద్ది వాళ్ళు చేయాల్సిన అన్ని కరెక్షన్స్ చేశారు. దాన్ని పాజిటివ్గా మళ్ళీ ఇప్పుడు పాజిటివ్గా వెళ్ళిపోయింది. ఇంకోటి మూసి, అది మీరు ఒక్కసారి ఊహా చిత్రాన్ని ఊహించుకోండి. ఒక 56 కిలోమీటర్లు మంచి అంటే ఆహ్లాదకరమైన పార్క్స్, పక్కన ఈటరీస్, రెస్టారెంట్స్, హోటల్స్ ఇలాంటివి వస్తే ఎంత టూరిజం పెరుగుతుంది మనకి హైదరాబాద్కి. హైదరాబాద్కి ల్యాకింగ్ ఉన్నది అదొకటండి. హైదరాబాద్లో ఎక్కడికైనా వెళ్ళాలి అంటే వాకింగ్కి వెళ్ళడానికి పార్కులు ఉన్నాయి తప్ప పిల్లలు వెళ్ళి ఎక్కడైనా ఆడుకోవాలి అట్లాంటి వాటికి చాలా కొదవగా ఉంది. ఎక్కడైనా ఒక హాఫ్ డే స్పెండ్ చేయాలంటే అలాంటివి కొంత తక్కువ ఉంది, టూరిజంది కొంత తక్కువ ఉంది. కానీ ఈ గవర్నమెంట్ టూరిజం మీద కూడా చాలా ఫోకస్ పెట్టింది. ఇవన్నీ కూడా అడిషన్ అవుతున్నాయి. మనకు ఉండే IT, pharma కాకుండా మెడికల్ టూరిజం అది కూడా చాలా పికప్ అయింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ తీసుకున్న పాలసీస్లలో ఈ రెండు అయితే చాలా బ్రహ్మాండమైనవి.
ఓకే.
ఇదే కాకుండా మెట్రో రైల్ 70 కిలోమీటర్ల మెట్రో రైల్ యాడ్ చేస్తున్నారు. సో ఎగ్జిస్టింగ్ దానికి మనకి ఎగ్జిస్టింగ్ దానికి ఎంత ఉందో దానికన్నా డబుల్గా మనకు యాడ్ చేయబోతున్నారు. సో ఈ మెట్రో రైల్ కనెక్టివిటీ వల్ల మనకు ట్రాన్స్పోర్టేషన్ ఇష్యూస్ తగ్గుతాయి.
అలాగే సిటీ కొత్త కొత్త వైపు ఓపెన్ అయిపోతుంది. ఎయిర్పోర్ట్ వరకు మెట్రో వెళ్తుంది కాబట్టి కొత్త ఏరియాస్ ఓపెన్ అప్ అవుతాయి, కొత్త డెవలప్మెంట్స్ వస్తున్నాయి. ఇంకోటి RRR, అది కంప్లీట్ గేమ్ చేంజర్ అండి. RRR వల్ల 17 స్టేట్ అండ్ నేషనల్ హైవేస్ కలుస్తున్నాయి దానివల్ల. సో ఎంత కనెక్టివిటీ పెరుగుతుంది ప్రతి జిల్లాకి. మనం 33 జిల్లాలకి ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ 3 గంటలు మ్యాక్సిమం. వేరే అన్ని జిల్లాలు ఒక 3 జిల్లాలు తప్ప వేరే అన్ని జిల్లాలకి 3 గంటల్లో వెళ్ళొచ్చు. మ్యాక్సిమం వెళ్ళేది మన మూలకి, ఏ స్టేట్ మూలకి వెళ్ళగానే 5 గంటల లోపల మన స్టేట్కి వెళ్ళొచ్చు
సో ఈ నిర్ణయాలన్నీ కూడా వచ్చే ఏడాది నిర్మాణ రంగంపై సానుకూల వాతావరణం,
సానుకూలంగా. ఇవన్నీ ప్రోగ్రెసివ్గా జరుగుతూ ఉంది. సో వీళ్ళన్నీ ఫార్ములేట్ చేసి అన్నీ చేశారు. ఇప్పుడే అనౌన్స్మెంట్స్ వచ్చాయి. అలాగే జిహెచ్ఎంసీలో 36 ప్రాజెక్ట్స్ని అనౌన్స్ చేశారు.
గ్రౌండింగ్ అవుట్.
ఫ్లైఓవర్స్ కానివ్వండి, అండర్ పాస్లు కానీ ఇవన్నీ కూడా. ఇదంతా పాజిటివ్.
ఓకే ఓకే సునీల్ గారు, మీరు గత ఏడాది కాలంగా కూడా రకరకాల అంటే రియల్ ఎస్టేట్ సంఘాలుగా కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. అక్టోబర్లో ఒక భారీ సదస్సు కూడా, స్థిరాస్తి ప్రదర్శన కూడా పెట్టారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం నుంచి ఇస్తున్న రియల్ ఎస్టేట్ రంగానికి ప్రభుత్వం ఏం భరోసా ఇస్తుంది? ఆ సదస్సులకు కూడా మంత్రులు హాజరయ్యారు, చాలా సందర్భాల్లో సీఎం కూడా సమావేశాలు పెట్టారు మీతో. ప్రభుత్వం ఇస్తున్న భరోసా ఏంటి?
చాలా మంచి భరోసా ఇస్తున్నారండి మంత్రులుగా, సీఎం గారు కానివ్వండి, డిప్యూటీ సీఎం గారు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, అందరూ కూడా చాలా భరోసా ఇస్తున్నారు. డెవలపర్స్ని పార్ట్నర్స్ ఇన్ ప్రోగ్రెస్ చేస్తామంటున్నారు. ప్లస్ హైదరాబాద్ని ఒక గ్లోబల్ సిటీగా మారుస్తామని వాళ్ళు కూడా ప్రామిస్ చేస్తున్నారు. మాకు అక్టోబర్లో నరెడ్కో తెలంగాణ ప్రాపర్టీ షో అయిందండి. అక్కడ మంత్రులు కూడా ఏమన్నారంటే, మీకు లాట్ ఇప్పుడు మెట్రో రైల్ ఎక్స్పాన్షన్కి అరౌండ్ 22,000 క్రోర్స్ ఇన్వెస్ట్ చేయబోతున్నారు. రాజీవ్ రహదారి పైన ఎలివేటెడ్ ఎక్స్ప్రెస్ వే మీద ఆల్మోస్ట్ 2,200 క్రోర్స్ ఖర్చు పెడుతున్నారు. హైదరాబాద్కి 10,000 క్రోర్స్, హైదరాబాద్ డెవలప్మెంట్కి 10,000 క్రోర్స్ అలొకేట్ చేశారు. ఇదే కాకుండా strategic road development plans, strategic nala development plans చాలా అగ్రెసివ్గా చేస్తున్నారు. Plus Musi development, metro rail expansion, ఇవన్నీ కూడా మంచి మంచి ఇనిషియేటివ్స్. ఇవన్నీ కానీ మనకి హైదరాబాద్లో మన ఇవన్నీ గ్రౌండ్ మీద ట్రాన్స్లేట్ అయ్యాయంటే very soon they are going to translate on the ground. మనకి ఇవన్నీ కూడా రియల్ ఎస్టేట్ మీద చాలా పాజిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. ఇంకొక కొంతమంది అపోహ ఏమైందంటే హైదరాబాద్ చాలా ఎక్స్పెన్సివ్ సిటీ అయిపోయింది, చాలా అన్అఫోర్డబుల్ అయిపోయింది అనేది అంటున్నారు. నేను అందుకే ఒక స్టాటిస్టిక్స్ చేశాను, మ్యాజిక్ బ్రిక్స్ ప్రాప్ ఇండెక్స్ అని. మనం హైదరాబాదు ఈరోజు సౌత్ ఇండియాలో బెంగళూరుతో, చెన్నైతో కంపేర్ చేస్తే we are still the lowest In terms of pricing. మీరు బెంగళూరులో average rate ₹9,300 per square foot. అదే చెన్నైకి వస్తే 8,500, ₹8,600 per square foot ఉంది. Hyderabad is still at ₹7,900. మీరు ఎవరిని అడిగినా ఇంత గ్లోబల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండే సిటీతో కంపేర్ చేస్తే మన రేట్స్ ఇంకా కూడా మంచి అఫోర్డబుల్ రేట్స్ అనే చెప్పుకోవచ్చు మనం.
సరే సార్ అన్నట్టుగా హైదరాబాద్ అనేది చాలా కీలకం. ఇటు రియల్ ఎస్టేట్ రంగానికైనా, రాష్ట్ర అభివృద్ధికైనా, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకైనా హైదరాబాదే చాలా కీలకం. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగం ప్రధానంగా ఏ ఏ అంశాలపైన ఎక్కువగా దాని ప్రభావం ఇంటర్లింక్గా కనిపిస్తుంది? అదేవిధంగా హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ అభివృద్ధి వల్ల ఏ ఏ అంశాల వల్ల దానిపైన ప్రభావం కనిపిస్తుంది?
Telangana రాష్ట్రానికి హైదరాబాద్ ఒక ఇంజన్ అండి. తక్కిన జిల్లాలన్నీ బోగీలైతే హైదరాబాద్ ఒక ఇంజన్.
అవును.
సో హైదరాబాద్ ఒక గుండెకాయ కాబట్టి ఈ ప్రభుత్వం దాన్ని చాలా రాగానే గుర్తించారు. హైదరాబాద్ని కనుక మనం కరెక్ట్ ట్రాక్లో పెడితే మనం రాష్ట్రాభివృద్ధి కోసం, మన నిధుల కోసం ఎక్కడ ఏం అప్పులు చేయాల్సిన పని లేదు, హైదరాబాద్ని మనం కరెక్ట్ ట్రాక్లో పెట్టాలి అనే ఉద్దేశంతోనే ఎన్ని ప్రాజెక్ట్స్ కూడా వాళ్ళు ఐడెంటిఫై చేసి ఎలా చేయగలము, ఎట్లా రెవెన్యూ పెంచగలము, ఇవన్నీ చూసి చేస్తుంది. మెయిన్గా రియల్ ఎస్టేట్కి కావాల్సింది ఉపాధి. ఉపాధి వస్తే ఆస్తి కొంటారు. ఫస్ట్ కొనేది ఎవరైనా కానీ స్థిరాస్తి.
అవును.
నాలుగు డబ్బులు జమ కాగానే ఏ ప్లాటో ఇల్లు కొనుక్కుందామనే ఫస్ట్ ఆలోచన వస్తుంది. ఆ తర్వాతనే వెహికల్స్ గీకిల్స్ అవన్నీ తర్వాత వస్తాయి. అది కోవిడ్ తర్వాత ఇంకా ఎక్కువైంది. కోవిడ్ టైంలో జనాలు ఏదైతే సఫర్ అయ్యారో ఆ టైం చూశాక వాళ్ళకి ఒక సొంత ఇల్లు ఎంత ఇంపార్టెంట్ అనేది చాలా రియలైజ్ అయ్యారు. దానికనే కోవిడ్ మనకి 2019లో కోవిడ్ వచ్చాక 2020 ఒక్కసారి అయిపోతే అందరూ అనుకున్నాం, మేమందరం కూడా అనుకున్నాం, అయ్యో ధరలు పడతాయేమో తగ్గుతాయేమో అనుకున్నాం. కానీ 3 సంవత్సరాల్లో ఆల్మోస్ట్ 3 టైమ్స్ అయినాయి ప్రతిదీ. అంటే జనాలు ప్రతి సంపాదించిన ప్రతి రూపాయి కూడా రియల్ ఎస్టేట్లో పెట్టాలి, ఫస్ట్ మనకి ఇల్లు కావాలి అనేది గుర్తించారు. నాకు తెలిసైతే ఎప్పుడు ఇంత పెరగలేదు. అలాగే రాబోయే రోజు 2025 మళ్ళీ 2004 2005 ఏదైతే జరిగిందో 2005 నుంచి 2009 వరకు అసలు తెలంగాణ అని కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ అప్పుడు హైదరాబాద్ రియల్ ఎస్టేట్కి ఒక స్వర్ణయుగం అని చెప్పాలి.
అవును.
ఇప్పుడు మళ్ళీ 2025లో స్వర్ణయుగం రాబోతుంది.
తయారు చేస్తున్నారు.
కొత్త పాలసీ, టూరిజం పాలసీ వచ్చింది, ఇండస్ట్రియల్ పాలసీ కొత్తవి వచ్చాయి. ప్లస్ అలాగే రియల్ ఎస్టేట్కి కూడా ఇప్పుడుండే సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో ఈ సిస్టమ్స్ నుంచి కొంచెం డిలే అవుతుంది పర్మిషన్స్కి. ఆ పర్మిషన్స్ డిలే కాకుండా ఉండడానికి కొత్త సాఫ్ట్వేర్స్, కొత్త అన్నీ కూడా ఇంట్రడ్యూస్ చేశారు. రాబోయే 1-2 మంత్స్లోనే ఇవన్నీ సిస్టమ్స్ వస్తుంది. ఆ సిస్టమ్స్ కనుక వస్తే మాకు కావాల్సింది ఏంటి, ఒక రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్కి కావాల్సిందంటే తొందరగా పర్మిషన్ రావాలి. పర్మిషన్ తొందరగా వస్తే కొంచెం మాకు ఇంట్రెస్ట్ బర్డన్ తగ్గుతుంది. కాబట్టి ఈ ఇంట్రెస్ట్ బర్డన్ మేము పెట్టుకోం కదా, ఎలాగో పర్చేజర్ మీదే ట్రాన్స్ఫర్ చేస్తాం. సో ఇవన్నీ కొంత స్తబ్దత ఉంటుంది. అలాగే మేము చాలా రోజుల నుంచి గవర్నమెంట్ని అడుగుతా ఉన్నాము ఒక 2% రిజిస్ట్రేషన్ కాస్ట్ తగ్గించమని. ఎందుకంటే జిఎస్టీ రిజిస్ట్రేషన్ ఇది కొంత ఎక్కువ ఉంది కాబట్టి రిజిస్ట్రేషన్ కాస్ట్ తగ్గించమని అడుగుతున్నాము. అలాగే మహిళలకి ఒక 1%, ఎందుకంటే ఈ ప్రభుత్వం మహిళలకు చాలా చేస్తూ ఉంది.
ఓకే సార్, అంటే ప్రభుత్వం నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు అనేది ముందు ముందు చర్చిద్దాం.
ఓకే,
ఇప్పుడు చర్చలో చిన్న విరామం తీసుకుందాం.
యాక్షన్ టెస్సా వారి HDHMR బోర్డులు కావాలి.
ఆ పచ్చ బోర్డులు తేరా అబ్బాయి.
కానీ ఇవి యాక్షన్ టెస్సా వారి HDHMR బోర్డులు కావే.
ఆకుపచ్చ బోర్డులన్నీ ఒకేలా ఉంటాయి.
ఇది చెదలు బోరర్ రెసిస్టెంటేనా? ఇంకా వాటర్ రెసిస్టెంట్?
<laughs> మేము ఉన్నాం కదండి. ప్రతి పచ్చ బోర్డుని HDHMR అనుకుని ఇంటికి తెస్తే బాధపడగలరు. ఎందుకంటే కేవలం యాక్షన్ టేసా వారి HDHMR board మాత్రమే వాటర్, టెర్మైట్ ఇంకా బోరర్ రెసిస్టెంట్.
బెల్ట్ పెట్టుకో బ్రో.
వదినా కషాయం
టాబ్లెట్. ప్రతి నొప్పి నుండి ఉపశమనం Zandu Balm.
Zandu Balm instant action instant relief. ప్రతి నొప్పి నుండి ఉపశమనం ఇస్తుంది.
ప్రతి నొప్పి నుండి ఉపశమనం.
ఇప్పుడు టాయిలెట్ శుభ్రంగా ఉంచలేదా? పార్టీ అటెండ్ అవుతుంటాను లేదా హోస్ట్ ఎప్పుడు శుభ్రం చెయ్యను. అయితే హార్పిక్ సబ్స్క్రిప్షన్ తీసుకో. ఇది ప్రతి ఫ్లష్ తో ఒక నెల పాటు టాయిలెట్ ను శుభ్రంగా ఉంచుతుంది. Harpic flush matic easy peasy toilet cleaning యొక్క సబ్స్క్రిప్షన్.
స్టాప్! గొంతు గరగరలాడుతుంటే ఎల్లప్పుడూ ప్యాక్ తిప్పి చూడు. తీసుకోండి అసలైన స్ట్రెప్సిల్స్. స్ట్రెప్సిల్స్ లో ఉన్న ఔషధ గుణాలు వైరస్ బ్యాక్టీరియాలను నాశనం చేస్తాయి. ఇంకా మీకు ఇస్తుంది మరింత ఉపశమనం. స్ట్రెప్సిల్స్, మీ గొంతు యొక్క డాక్టర్.
సార్, ఫర్నిచర్ ఏ బోర్డు చేయించమంటారు?
బాయిలో బోర్డుతో ఉడుకుతున్న నీళ్లు పడినా పాడవదు, మంటల్లో పడినా పాడవదు.
చెదపురుగులు దీన్ని ఏమీ చేయలేవు.
రైట్. యాక్షన్ టెసా యొక్క boiler board fire retardant, boiling water ఇంకా borer termite proof. Action Tesa boiler board అన్నిటికంటే ఉత్తమం, అన్నిటికంటే దృఢం.
మ్యామ్, ఇది ఫ్లో క్లీనర్ కాదు, మ్యాజిక్. ఫ్లో క్లీనింగ్ ఇది చేసినంత మెరుగ్గా మరేది చేయలేదు.
లైజాల్ చేస్తేను ఉందిగా లైజాల్ శుభ్రతలో పదింతల మెరుగైన శక్తి.
జర్మ్ కిల్ టెస్ట్ చేసి చూద్దాం.
జర్మ్స్ చంపడంలో కూడా లైజాల్ పదింతలు మెరుగైనది.
సాధారణ క్లీనర్ తో పోలిస్తే లైజాల్ ఇస్తుంది పదింతల మెరుగైన శుభ్రత. పదింతలు క్రిములను చంపి నిలుస్తుంది 3 రెట్లు. అవ్వండి స్మార్ట్ లైజాల్ స్టార్ట్ తో.
ఐస్ ప్యాక్ పెట్టుకుంటాను.
కేవలం ఐస్ కాదు, మూవ్ కూల్ థెరపీ.
అంటే
మూవ్ కూల్. ఇలాంటి గాయాలకు విప్లవాత్మక మూవ్ కూల్ థెరపీ అవసరం. మంచు వంటి కూలింగ్ మరియు 15 సెకండ్లలో పని ప్రారంభిస్తుంది. కేవలం ఐస్ మాత్రమే కాదు, కూల్ థెరపీ. Move cool.
రుద్దు రుద్దు గీకు గీకు రుద్దు రుద్దు గీకు గీకు రుద్దు రుద్దు గీకు గీకు రుద్దు గీకు గీకు రుద్దు.
ఇప్పుడు కాలిన్ స్ప్రే ఇస్తుంది డస్టింగ్ తో పోల్చితే 5 రెట్లు ఎక్కువ షైన్.
మ్యామ్, సీజన్ మారుతున్నప్పుడు కూడా ఈ సబ్బు మీ స్కిన్ ని చాలా సాఫ్ట్ గా ఇంకా మృదుగా.
అంకుల్, ఈ సబ్బు జామ్స్ నుండి కాపాడదా?
వాతావరణం మారుతున్నప్పుడు జర్మ్స్ ఎక్కువయ్యే భయం ఉంటుంది. మరి ప్రొటెక్షన్లో ఎందుకు రాజీ పడాలి? ట్రై చేయండి డెటాల్ స్కిన్ కేర్. 100% better germ protection, 2x moisturisers. అందుచేత మారుతున్న వాతావరణంలో కూడా స్కిన్ అనిపిస్తుంది సాఫ్ట్ గా.
అసిడిటీ పోయింది. అయ్యో అయ్యో పోలేదు, తిరిగి వచ్చింది.
సాధారణ యాంటాసిడ్లతో యాసిడిటీ 2 గంటల కంటే ముందే తిరిగి వస్తుంది. అందుకే వరల్డ్స్ నెంబర్ 1 అయిన గ్యావిస్కాన్.
Nothing works like Gaviscon.
ఇప్పుడు బ్లాక్ డ్రైన్ క్లియర్ చేసేందుకై మరుగుతున్న నీళ్లు ఇంకా ప్లంజర్లకు బదులుగా విశ్వసనీయమైన హార్పిక్ వారి డ్రైన్ ఎక్స్పర్ట్. దీన్ని బ్లాక్ డ్రైన్ లో వేయండి. ఇది జిడ్డుని వెంట్రుకల్ని కరిగించి సులువుగా డ్రైన్ ని తెరుస్తుంది. డ్రైన్ క్లియర్ చేసేందుకై తీసుకురండి కేవలం హార్పిక్ డ్రైన్ ఎక్స్పర్ట్.
సార్ సునీల్ గారు, అంటే సరే మనం అనుకున్నట్టుగా ప్రభుత్వపరమైన అంశాలు, అదేవిధంగా మార్కెట్కి సంబంధించిన విషయాలతో పాటు నిర్మాణ రంగానికి ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సవాళ్ళు ఏంటి సార్? ముఖ్యంగా కూలీల కొరత, నిధుల సమీకరణ, ఇలాంటి విషయాల్లో జరగాల్సిన అంశాలు ఏంటి సార్?
ఛాలెంజెస్ ఏ ఇండస్ట్రీలో కూడా ఉంటాయండి, ఛాలెంజెస్ ఉంటాయి.
అవును.
కూలీలు కూడా ఇప్పుడు బాగా కొంచెం స్కిల్డ్ లేబర్ కూడా దొరుకుతున్నారు. కొంచెం మాకేంటంటే గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా కొంచెం is of doing business దాంట్లో కొంచెం మాకు హెల్ప్ ఉంటే వాళ్ళు గవర్నమెంట్ కూడా మంచి ఇప్పుడు అప్రూవల్స్ కూడా స్పీడ్ అప్ చేయడానికి కొత్త సాఫ్ట్వేర్ తీసుకొని వస్తున్నారు ఫిబ్రవరిలో. ప్లస్ ఓసీస్ కూడా ఆక్యుపెన్సీ సర్టిఫికేట్స్ కూడా తొందరగా ఇవ్వాలని వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. ప్లస్ మనకి ఇండస్ట్రీకి కొంచెం ఇప్పుడు ఏదో రిజిస్ట్రేషన్ రేట్స్ పెంచుతామని ఆలోచనలో గవర్నమెంట్ ఉన్నట్టుంది. ఇండస్ట్రీ రిక్వెస్ట్ ఏంటంటే డెఫినెట్గా పెంచకుండా ఇన్సెంటివ్స్ ఇవ్వండి సార్. ఇప్పుడు మార్కెట్ని మీరు బాగా ఇంప్రూవ్ చేయాలా అంటే, సెంటిమెంట్ ఇంప్రూవ్ చేయాలా అంటే కొన్ని ఇన్సెంటివ్స్ ఇవ్వాలా. ఒకటి మెయిన్గా రిజిస్ట్రేషన్ రేట్స్ కొంచెం డెఫినెట్గా పెంచకూడదు, వీలైతే ఇన్సెంటివ్స్ ఇచ్చి లేడీస్ పేర్ల మీద రిజిస్ట్రేషన్ చేస్తే ఇంకా 2-3% ఎక్కువ ఇన్సెంటివ్స్ ఇచ్చి, ప్లస్ అఫోర్డబుల్ హౌసింగ్కి కూడా డెఫినెట్గా గవర్నమెంట్ ఇన్సెంటివ్స్ ఇవ్వాలండి. ఎందుకంటే చాలా మంది ఆలోచన ఏంటంటే అఫోర్డబుల్ హౌసింగ్ కూడా బాగా ఎక్స్పెన్సివ్ అయిపోయింది అనేది. ఒక్కటి మీరు గుర్తించాల్సింది ఏంటంటే land is the raw material అండి డెవలపర్స్కి. ల్యాండ్ డెఫినెట్గా ఎక్కడనో దగ్గర గవర్నమెంట్ సబ్సిడైజ్ రేట్స్లో ఇస్తే తప్ప అఫోర్డబుల్ హౌసింగ్ రియాలిటీ కాదు.
అండ్ ఇంకా ఇన్సెంటివ్స్ అంటే ఇప్పుడు జిహెచ్ఎంసీలో ఫీజులు కూడా కొంచెం బాగా ఎక్కువ అయ్యాయి కాబట్టి ఇన్స్టాల్మెంట్స్ ఇస్తే డెవలపర్స్కి కొంచెం బాగా వెసులుబాటు అవుతుంది అనమాట, కొంచెం కన్వీనియంట్ అవుతుంది. ప్లస్ చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయండి. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, లార్జ్ ప్రాజెక్ట్స్లో ఒక 800 స్క్వేర్ యార్డ్స్ సబ్స్టేషన్కి అలొకేట్ చేయమంటున్నారు. అది కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకొని వెళ్ళాము. గవర్నమెంట్ కూడా చాలా పాజిటివ్గా స్పందించింది. దానికి కూడా తొందరలో ఆర్డర్స్ ఇస్తారని అనుకుంటున్నాము. సో మాకు గవర్నమెంట్ సైడ్ నుంచి కొంచెం is of doing business కానీ హెల్ప్ చేస్తే ఇండస్ట్రీ బాగా గ్రో అవుతుంది. మీకు అల్టిమేట్లీ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే real estate is the second highest producer of employment. They generate the second, agriculture తర్వాత ఎవరు మ్యాక్సిమం ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తారంటే రియల్ ఎస్టేట్.
పరోక్షంగా కూడా చాలా రంగాలపై ప్రభావితం చూపిస్తుంది.
అంతేకాండి, మీకు ఎన్ని ఇన్కమ్స్, మీకు జిఎస్టీ కానివ్వండి, స్టాంప్స్ అండ్ డ్యూటీస్ కానివ్వండి, ఆల్మోస్ట్ 200 ఇండస్ట్రీస్ రియల్ ఎస్టేట్ మీద ఆధారపడి ఉంటాయి.
అవును.
సో రియల్ ఎస్టేట్ బాగుంటే అన్ని రంగాలు బాగుంటాయి, ఆటోమేటిక్గా స్టేట్ ఇన్కమ్ కూడా బాగా జనరేట్ అవుతుంది.
Yes sir. సార్ శ్రీధర్ రెడ్డి గారు, సార్ అన్నట్టు ఇంతకుముందు కొన్ని ఇతర నగరాలతో కంపేర్ చేస్తూ కొన్ని ధరలు చెప్పారు. ఏదేమైనప్పుడు హైదరాబాద్ అనేది ఒక అఫోర్డబుల్ సిటీగా పేరుంది. అయితే మనం ఆ ట్యాగ్ నిలబెట్టుకోవాలంటే ఏం జరగాలి సార్? అంటే మీరు అన్నట్టుగా ఎక్కువ మందిని ఇంకొంత దీని వైపు మనం ఇంకా కొనుగోలు శక్తి పెరిగే విధంగా చేస్తే ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ అభివృద్ధి అవుతుంది, రాష్ట్ర అభివృద్ధి అవుతుంది, మధ్యతరగతి వారు అందరికీ కూడా ఇల్లు కల సాకారం అవుతుంది. అది జరగాలంటే ఏం జరగాలి సార్?
ప్రభుత్వాన్ని మేము చాలా రోజుల నుంచి అడుగుతున్నామండి. ఏంటంటే ఈ రేడియల్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో ఓఆర్ఆర్ నుంచి కనెక్టింగ్ రేడియల్ రోడ్స్, ఈ రేడియల్ రోడ్స్ మార్కింగ్ చేయమని అడుగుతున్నాం. ఒక్కసారి ఈ రేడియల్ రోడ్స్ కనుక మార్కింగ్ చేస్తే చాలా ల్యాండ్స్ అవైలబుల్ వస్తాయి. అంటే రోడ్డు లేక ల్యాండ్ లాక్ అయిపోయి ఉన్నాయి ప్రాజెక్ట్స్, అంటే ల్యాండ్స్. ఆ ల్యాండ్స్ అన్నీ కూడా రియల్ ఎస్టేట్కి కన్స్ట్రక్షన్కి పనికొచ్చే ల్యాండ్స్ అవుతాయి.
సార్
ఆ రేడియల్ రోడ్స్ కనుక మార్కింగ్ చేస్తే చాలా వరకు మనకి చాలా అంటే ట్రాన్స్పోర్టేషన్ ఒకటి పెరగడమే కాకుండా అవైలబుల్ ప్రాజెక్ట్స్ ల్యాండ్ ప్రాజెక్ట్కి ఉపయోగపడేటట్టుగా ల్యాండ్స్ వస్తాయి. సో దానివల్ల చాలా వరకు కూడా ధర తగ్గుతాయి. తగ్గడం ఇన్ the sense available వచ్చినప్పుడు ఇక్కడ దాకా వెళ్ళిన వాళ్ళు అక్కడ 10,000 చెప్తే ఇంకొక 2 కిలోమీటర్లు వెళ్దాము, అక్కడ 6,000కి 7,000కి దొరుకుతుంది అనుకొని వెళ్ళే వాళ్ళు ఉంటారు ఎవరి బడ్జెట్ ప్రకారం అలా.
అఫోర్డబుల్.
అలాగే ఇప్పుడు మనం చూస్తే ప్రతి ఒక్కరు చాలామంది సిటీలో రష్ ఎక్కువైపోయిందని బయటికి వెళ్ళడము, బయట పోయి విల్లాస్ తీసుకోవడం అలా జరుగుతూ ఉంది. సో అలాంటివి కూడా చాలా ప్రాజెక్ట్స్ వస్తాయి. మెట్రో కానీ కనెక్టివిటీ వస్తే, ఒకప్పుడు సికింద్రాబాద్, బేగంపేట ఆఫీస్ స్పేస్ అంటే ఎవరు తీసుకునేవారు కాదు. మెట్రో వచ్చాక మీకు ఇప్పుడు మోస్ట్ వాంటింగ్ ప్లేస్ బేగంపేట.
అవైలబుల్ లేదు. బేగంపేటలో ఆఫీస్ స్పేస్ అవైలబుల్ లేదు. ఎందుకు? Only because of metro connectivity. So అట్లాగా ఎర్రమంజిల్ కాలనీ, అంతకుముందు ఆఫీస్ ఎర్రమంజిల్ కాలనీలో ఉంటే ఎవరు ఊహించేవారు కాదు, ఎవరు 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 వస్తారు ఇక్కడికి అన్నట్టు. అలాంటిది మెట్రో వచ్చాక అవైలబిలిటీ లేదు అక్కడ. సో ఇట్లా మెట్రో కనెక్టివిటీ వచ్చినప్పుడు చాలా వరకు ఈ కొత్త ప్లేసెస్ కూడా ఓపెన్ అప్ అవుతాయి. కొత్త ప్లేసెస్ ఓపెన్ అప్ అయినప్పుడు డెఫినెట్గా కొత్త ల్యాండ్స్ బయట ల్యాండ్ లాక్లో నుంచి బయటకు వస్తాయి. సో కొత్త ప్రాజెక్ట్స్ వస్తాయి. ఇంకా అఫోర్డబుల్ హౌసింగ్ చేయాలనుకుంటే గవర్నమెంట్ ల్యాండ్స్ని ఒక రేట్ ఫిక్స్ చేసి ఈ రేటు ఇంత ఏరియా కట్టండి, మీరు ఇంతకే అమ్మాలి అని ఫిక్స్ చేస్తే చాలామంది డెవలపర్లు ముందుకు వస్తామండి అలాంటి ప్రాజెక్ట్స్ చేయడానికి.
అంటే మన రియల్ ఎస్టేట్ అంటే గ్రోత్ పరంగా చూస్తే ఎక్కువ దేని గ్రోత్ ఎక్కువ కనిపిస్తుంది? అంటే అఫోర్డబుల్ హౌసింగ్ లేకపోతే ఎక్కువ ధరలకు సంబంధించిన విల్లాలు అలాంటి వాటికా, లేక ఆఫీస్ స్పేస్ ఎలాంటి వాటికి ఎక్కువ డిమాండ్ కనిపిస్తుంది హైదరాబాద్?
హైదరాబాద్లో విల్లాస్కి ఎక్కువ డిమాండ్ ఉందండి. అలాగే లాస్ట్ 3-4 ఇయర్స్లో మన హైదరాబాద్ స్కేల్ అంతకుముందు 3000 4000 స్క్వేర్ ఫీటు అంటే చాలా పెద్ద అపార్ట్మెంట్ ఫీలింగ్ వచ్చేది. ఇప్పుడు 10,000 స్క్వేర్ ఫీట్ అపార్ట్మెంట్స్ కూడా కడుతున్నారు. సో అలాంటి వాటికి కూడా ఉంది. కానీ ఇదంతా కూడా అది 4-5% మార్కెట్ అండి.
ఓకే,
మేజర్ మార్కెట్ వచ్చేది అంతా కూడా కోటి నుంచి 2 కోట్ల మధ్యలో మేజర్ మార్కెట్ ఉంటుంది.
మేజర్ మార్కెట్. ఓకే సార్, అంటే ఎక్కువగా అంటే రియల్ ఎస్టేట్ రాష్ట్రంలో ఎక్కువగా హైదరాబాద్ పైన ఎక్కువ దృష్టి కేంద్రీకరిస్తుంది. ఇప్పుడు తెలంగాణ ఎక్కువ అంటే రాష్ట్రం అంతా కూడా అర్బనైజేషన్ ఎక్కువగా అయిపోతుంది. ఇప్పుడు ఓఆర్ఆర్ ఉంది, ఇప్పుడు ఆర్ఆర్ఆర్ రాబోతుంది. వీటన్నిటి నేపథ్యంలో అంటే ఇతర జిల్లాల్లో కూడా రియల్ ఎస్టేట్ వృద్ధి కావాలంటే అక్కడ ఎక్కడ ఎలాంటి వాతావరణం అవసరం సార్?
మీరు వరంగల్ చూసినా, కరీంనగర్ చూసినా, ఖమ్మం చూసినా, నల్గొండ చూసినా అన్ని ఏరియాస్ కూడా డెఫినెట్గా పెరుగుతున్నాయి. మీకు ఇన్కమ్స్ పెరిగాయండి. ప్లస్ మీకు ఎక్కడ కూడా మీరు ఈరోజు తెలంగాణలో ఎక్కడ చూసినా 20-25 లక్షల కంటే తక్కువ పర్ ఏకర్ ల్యాండ్ ఎక్కడా లేదు.
సార్.
సో దాంతో కూడా it is also land values పెరిగే కొంది డెఫినెట్గా ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి. దానివల్ల కూడా కొంచెం అన్ని 2 tier cities, 3 tier cities, 4 tier cities అన్నీ కూడా పెరుగుతున్నాయి. ప్లస్ మీకు రీజనల్ రింగ్ రోడ్ వచ్చిందనుకోండి, మీకు ఇట్ట సదర్న్ సైడు నార్దర్న్ సైడ్ రెండు కలిపితే అబౌట్ 344 కిలోమీటర్స్ అండి రీజనల్ రింగ్ రోడ్డు. ఈ రీజనల్ రింగ్ రోడ్డు క్రియేట్ అయిన తర్వాత మీకు కనెక్టివిటీ టు హైదరాబాద్ పెరుగుతుంది. చాలా it is going to create enormous employment. Plus మీకు ఎన్నో కొత్త కొత్త ఇండస్ట్రీస్, ఫార్మా సెక్టర్ డెవలప్ అవుతుంది, wear housing, logistics, data centers, ఎన్నో కొత్త ఇండస్ట్రీస్ డెవలప్ కావడానికి ఆస్కారం ఉంటుంది. సో హైదరాబాద్ డెఫినెట్గా ఈరోజు ఎపిసెంటర్ అయినా కానివ్వండి, మీకు ఇన్ టైమ్స్ టు కమ్ మీకు అన్ని టౌన్స్ అన్నీ కూడా బాగా డెవలప్ అయ్యి Telangana జీడిపికి ఇప్పుడు నేను ఇందాక చెప్పాను ఏంటి, 8.47 will be the growth rate of Telangana GDP. అంటే అది చాలా ఫ్యాబులస్ నంబర్ అండి. అది compare to all India growth 6.6% ఉంటుంది. సో తెలంగాణ బాగా అన్ని డిస్ట్రిక్ట్స్ గ్రో అవుతుంది. అండ్ దీనికి డెఫినెట్గా regional ring road is going to be a game changer. Government కూడా 2050 మాస్టర్ ప్లాన్ కూడా చాలా సీరియస్గా ఆలోచిస్తున్నారు. అది కూడా చేశారంటే మాత్రం, ఎందుకంటే దాంట్లో మీకు కనెక్టివిటీ కానివ్వండి అవన్నీ కూడా చాలా క్లియర్గా డిఫైన్ చేస్తారనమాట. సో ఇవన్నీ regional ring road, metro మన మాస్టర్ ప్లాన్ ఇవన్నీ వస్తే మాత్రం చాలా బాగుంటుందండి Telangana state.
Okay sir, Sridhar Reddy sir, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారిన తర్వాత అంటే అక్కడ కొత్త కొత్త నిర్ణయాలు అభివృద్ధి పరంగా ఆర్థిక పరమైన అంశాలు తీసుకుంటున్న కొద్దీ రియల్ ఎస్టేట్ రంగం అంటే కొంతమంది అక్కడికి వెళ్తున్నారు, అక్కడ పురోగతి ఎక్కువ కనిపిస్తున్నట్టుగా రకరకాల నివేదికలు చెప్తున్నాయి. ఆ ప్రభావం హైదరాబాద్ పైన తెలంగాణ పైన ఎలా ఉంటుంది సార్?
పాజిటివ్గా ఉంటుందండి. ఆంధ్రప్రదేశ్లో రేట్లు పెరిగితే అక్కడ కూడా అమ్మి ఇక్కడ కొనుక్కునే వాళ్ళు ఉంటారు, ఇక్కడ నుంచి అక్కడ డెవలప్ చేయడానికి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అలాగే ఇప్పుడు ఈ రెండు ప్రభుత్వాలు కూడా తీసుకునే నిర్ణయం వల్ల ఏదైతే రోడ్ అది ఎక్స్ప్రెస్ వే ఒకటి తయారు వెళ్ళాలంటే, అంటే Hyderabad to Amaravati express way ఒకటి ప్లాన్ చేస్తున్నారు. So it's a positive, real ఎస్టేట్కి అది పాజిటివ్ అండి. ఎందుకంటే మ్యాన్ పవర్ దొరకడం అనేది చాలా కష్టంగా ఉంటుంది ఈరోజు. మ్యాన్ పవర్ అవైలబుల్ అయినప్పుడు చాలా వరకు ఇది ఉంటుంది. తర్వాత ఇంకోటి, ఈ గవర్నమెంట్ ఈ రెండు ప్రభుత్వాలు కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాయి. వేరే పార్టీలు అయినా కానీ ఏది నెగిటివ్గా తీసుకోవట్లేదు. వారు చెప్పింది వీరు, వీరు చెప్పింది వారు, అట్లా ఏది నెగిటివ్ తీసుకోవట్లేదు. రెండు పాజిటివ్గా పనిచేస్తున్నాయి కాబట్టి డెఫినెట్గా రియల్ ఎస్టేట్కి పాజిటివ్గానే ఉంటుంది.
Thank you sir చర్చలో పాల్గొన్నందుకు. రియల్ ఎస్టేట్ రంగం 2025లో కొత్త ఆశలతో ముందుకెళ్తుందని రియల్ ఎస్టేట్ పరిశ్రమ భావిస్తుంది. అదేవిధంగా ప్రభుత్వం తీసుకునే కొత్త కొత్త నిర్ణయాలు సరికొత్త గ్రోత్ ఇంజన్లా ఉపయోగపడుతుందని పరిశ్రమ అంచనా వేస్తుంది. ఇది నేటి ప్రతిధ్వని.
యాక్షన్ టెస్సా వారి HDHMR బోర్డులు కావాలి.
ఆ పచ్చ బోర్డులు తేరా అబ్బాయి.
కానీ ఇవి యాక్షన్ టెస్సా వారి HDHMR బోర్డులు కావే.
ఆకుపచ్చ బోర్డులన్నీ ఒకేలా ఉంటాయి.
ఇది చెదలు బోరర్ రెసిస్టెంటేనా? ఇంకా వాటర్ రెసిస్టెంట్?
<laughs> మేము ఉన్నాం కదండి. ప్రతి పచ్చ బోర్డుని HDHMR అనుకుని ఇంటికి తెస్తే బాధపడగలరు. ఎందుకంటే కేవలం యాక్షన్ టేసా వారి HDHMR board మాత్రమే వాటర్, టెర్మైట్ ఇంకా బోరర్ రెసిస్టెంట్.
నడుం నొప్పితో నువ్వెలా మూవ్ అవుతావు?
మూవ్ ఉంది కదా. మూవ్ యొక్క వెచ్చదనం లోపలి వరకు వెళ్తుంది, నొప్పిని తొలగించి చాలాసేపటి వరకు ఉపశమనాన్ని కలిగిస్తుంది.
కలల భూమిపై క్షణ క్షణం క్షణం
<laughs>
సంతోషాల మధ్య నొప్పి రాకుండా ఉండడానికి మూవ్. రండి, నొప్పిని పోగొడదాం.
మ్యామ్, సీజన్ మారుతున్నప్పుడు కూడా ఈ సబ్బు మీ స్కిన్ని చాలా సాఫ్ట్గా ఇంకా మృదుగా.
అంకుల్, ఈ సబ్బు జామ్స్ నుండి కాపాడదా?
వాతావరణం మారుతున్నప్పుడు జర్మ్స్ ఎక్కువయ్యే భయం ఉంటుంది. మరి ప్రొటెక్షన్లో ఎందుకు రాజీ పడాలి? ట్రై చేయండి డెటాల్ స్కిన్ కేర్. 100% better germ protection, 2x moisturisers. అందుచేత మారుతున్న వాతావరణంలో కూడా స్కిన్ అనిపిస్తుంది సాఫ్ట్ గా.
మ్యామ్, ఇది ఫ్లో క్లీనర్ కాదు, మ్యాజిక్. ఫ్లో క్లీనింగ్ ఇది చేసినంత మెరుగ్గా మరి ఏది చేయలేదు.
లైజాల్ చేస్తేను ఉందిగా లైజాల్ శుభ్రతలో పదింతల మెరుగైన శక్తి.
జర్మ్ కిల్ టెస్ట్ చేసి చూద్దాం.
జర్మ్స్ చంపడంలో కూడా లైజాల్ పదింతలు మెరుగైనది.
సాధారణ క్లీనర్ తో పోలిస్తే లైజాల్ ఇస్తుంది పదింతల మెరుగైన శుభ్రత, పదింతలు.